హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Real estate broker Bhadra ఉంటాడు కదా, ఒక అతను కత్తిచ్చుకుని పొడి చేస్తానని బెదిరించి, నిన్ను చచ్చి నువ్వు నీ ప్రాణం తీసేసాను అనుకో, ఈ ఆస్తి నువ్వు కూడా పట్టుకెళ్ళలేవు కదా అని చెప్తే, సరే ఆయన్ని తప్పించుకోవడానికి, భద్రం నుంచి తప్పించుకోవడానికి ఆ అబ్బాయి సరే నాకు వదిలే నీ ఆస్తి, నీ జోలికి నేను రాను అని చెప్పి వెళ్ళిపోయి దూరం నుంచి అంటాడు, మాలాంటి వాళ్ళని మోసం చేసిన వెన్నాళ్ళు బతుకుతావు, చూస్తాను నేను కూడా, నిన్ను నీకు సరైన వాళ్ళు తగులుతారు ఎప్పుడైనా, మమ్మల్ని ఎలా మోసం చేసి మమ్మల్ని ఎలాగ ఇబ్బంది పెట్టావో నీకు కూడా అలాంటి వాళ్ళే తగులుతారు, జాగ్రత్త అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. ఈ లోపు అక్కడికి సందీప్ వాళ్ళ ఫ్రెండ్ శివ వస్తాడనమాట. అంటే అతను ఒక బ్రోకర్, అతను కూడా అంటే ఇతనికి ఎక్కడ ఊళ్ళో ఎక్కడ సైట్లు ఉన్నా ఈ భద్రానికి తీసుకొస్తాడనమాట. ఏంటి ఏమన్నా ఎక్కడన్నా సైట్లు చూసావా అని అడిగితే, ఏమీ లేదు, నా ఫ్రెండ్ సందీప్ అని ఉన్నాడనమాట. అంటే నీకు సీతాకాంత్ ఇండస్ట్రియలిస్ట్ పారిశ్రామికవేత్త సీతాకాంత్ తెలుసు అంటే అవును తెలుసు అని అంటే, ఆ సీతాకాంత్ వాళ్ళ ఆస్తి వాళ్ళ తమ్ముడికి వాళ్ళ చెల్లికి రాసేసి ఆ ఇంటి నుండి ఎటో వెళ్ళిపోయారు అని చెప్తాడనమాట. ఆహా అని మనసులో అనుకుంటాడు భద్రం. నేను ఎప్పుడూ సీతాకాంత్ని ట్రాప్ చేయాలని చూశాను, కానీ అతను తెలివిగా నా ట్రాప్ నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముని ట్రాప్ చేసి ఆ ఆస్తి అంతా నేను తీసుకుంటాను అని అనుకుంటాడు మనసులో భద్రం. సరే అయితే వాళ్ళని రేపు చూపించు, నేను మొదలు పెడదాం రేపు వాళ్ళ పని అని అంటాడు. సరే అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే రామలక్ష్మి అలాగే సీతాకాంత్ ఇల్లు కోసం వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ ఉంటే అప్పుడు ఏంటంత పెద్ద సిటీలో ఇల్లు దొరకట్లేదు అంటే, మీరే అన్నారు కదా పెద్ద సిటీ అని, కొంచెం టైం పడుతుందండి అంటారు. ఈ లోపేమో చీకటి పడిపోతూ ఉంటుంది. అక్కడ ఒక టూలెట్ బోర్డు చూస్తారనమాట. చూసి ఏమంటే ఇక్కడ టూలెట్ బోర్డు ఉంది, అమ్మయ్య టూలెట్ బోర్డు ఉంది, అబ్బాయి ఎంత హ్యాపీ అనిపించింది అని అక్కడ ఒక బామ్మ మంచం నేసుకుంటూ ఉంటుంది. అప్పుడు గబగబా వచ్చి, ఏంటి బామ్మ ఈ వయసులో మీరు నేసుకుంటున్నారేంటి, లేవండి మేము నేస్తాం, నేను మా ఆయన ఈ మంచాన్ని రెడీ చేసేస్తామని చెప్పి గబగబా మంచం నవ్వారితోటి ఆ మంచానికి మొత్తం నవ్వారితో నేసేస్తారనమాట. అప్పుడు మా బామ్మ మాకు ఒక ఇల్లు కావాలి బామ్మ, అందుకే వచ్చాము అని అంటే, సరే మీకు అక్కడ ఒక గది ఉంది కానీ చిన్న గది, అది మీకు సరిపోదమ్మా అంటది బామ్మ. పర్వాలేదండి మాకు సరిపోతుంది చూపించండి అంటే, అప్పుడు ఆ టూలెట్ బోర్డు ఆ బామ్మదేనమాట. అప్పుడు ఇల్లు చూపిస్తా తాళాలు తీసి, అదంతా బూజులు పట్టేసి డస్ట్ పట్టేసి ఉంటుంది. అప్పుడు కొంచెం ఆలోచిస్తుంటాడు సీతాకాంత్, ఏంటండి ఈ ఇల్లు చాలా బాగుంది, నాకు నచ్చింది ఇల్లు, సరే డబ్బులు ఇవ్వండి అడ్వాన్స్ బామ్మకి ఇచ్చేస్తానని చెప్పి డబ్బులు తీసుకుని బామ్మకి అడ్వాన్స్ ఇచ్చేస్తుంది. సరే అమ్మ మీకు ఏదైనా అవసరమైతే నన్ను అడగండి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏంటి రామలక్ష్మి ఈ ఇంట్లో మనం ఎలాగ ఉండగలం అని అంటే, పర్వాలేదండి ఎందుకు ఉండవు, ఇదంతా బూజు పట్టేస్తుంది, క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేస్తుంది అనమాట. అప్పుడు అంటది అనమాట, ఏమండి మనకి మన లంకంత ఇంట్లో బెడ్రూమ్ ఒక చోట, కిచెన్ ఒక చోట ఉండేది. ఇలా తిరగటమే సరిపోయేది. ఇప్పుడు ఈ చిన్న ఇంట్లో కిచెను బెడ్రూము పక్క పక్కనే, అందుకని మనకి ఇబ్బంది లేదు. నాకు కొంచెం సాయం చేసి పెట్టండి, మీరు నీళ్ళు తీసుకొచ్చారనుకో నేను అంతా క్లీన్ చేసేస్తానని చెప్పి శుభ్రంగా ఆ నీళ్ళు పట్టుకొస్తాడు. బూజుల కర్రతో బూజులు దులిపేసి మొత్తం క్లీన్గా కడిగేస్తుంది. ఈలోపు బాధగా ఉంటాడు సీతాకాంత్. అయ్యో నేను రామలక్ష్మిని పెద్ద ఇంట్లో ఉంచాలి అనుకున్నాను, ఇలాంటి చిన్న ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను అని బాధపడుతుంటాడు. బాధపడుతుని చూసి రామలక్ష్మి తన్ను కొంచెం యాక్టివ్ చేద్దామని మగ్గులో నీళ్లు తీసుకుని సీతాకాంత్ మీద వేస్తుంది. అప్పుడు సీతాకాంత్ చూసి ఏంటి నువ్వు నా మీద నీళ్లు వేస్తావని తను కూడా నీళ్లు పోస్తాడు. ఇద్దరు కూడా నీళ్లు పోసుకుని అటు ఇటు పరిగెట్టుకుని ఇద్దరు కూడా ఒక పట్టేసుకుంటాడు అనమాట. రామలక్ష్మి నన్ను వదలండి నన్ను వదలండి అంటది. అంటే లంకంత ఇల్లు అన్న లంకంత ఇంట్లో నిన్ను పట్టుకోవడం కష్టమయ్యేది, ఇప్పుడు చిన్నిల్లు కదా అందుకే నేను ఈజీగా పట్టేసుకున్నానంటే వదలండి అనేమో రామలక్ష్మి అంటది, వదలండి అని సీతాకాంత్ అంటాడు. అక్కడ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారనమాట. కట్ చేస్తే సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్ ధన తాగుతూ ఉంటారు. తాగేసి అప్పుడు ఏంటి బావా మనకు ఆస్తున్నా ఎంజాయ్ చేయలేకపోతున్నాం అని సందీప్ అంటాడు. అవును బావా, ఎలాగైనా ఇప్పుడు ఈ ఆస్తిని ఎంజాయ్ చేయటానికి మార్గం ఆలోచించాలి బావా అని తన అంటాడు. ఈలోపు ఈ బాధను మర్చిపోవాలంటే ఇంకో ఫుల్ తాగాలని బ్రేరన్ బేరర్ ఉంటాడు కదా అక్కడ, బార్ అండ్ రెస్టారెంట్ కదా అది, బేరర్ వస్తే మాకు ఇంకో ఫుల్ పట్టరంటే మా సార్ ఇవ్వద్దన్నారు, ఇప్పటికే చాలా తాగారు, చాలా బిల్లు అయిపోయింది, ఆ బిల్లు పే చేస్తా కానీ కొత్తగా ఇవ్వద్దు అన్నారని చెప్తాడు. ఈ లోపు అతనితో బేరర్తో గొడవ పడతా ఉంటారు. ఈ లోపు అక్కడికి భద్రాన్ని తీసుకొస్తాడు శివ. వాడే సీతాకాంత్ తమ్ముడు సందీప్ అని చెప్తాడు. సరే వాళ్ళ మందు కోసం ఏదో డబ్బులు లేనట్టుకుంది, ఈ డబ్బులు పట్టుకెళ్ళి వాళ్ళకి మందు వేయించు, అప్పుడు నేను చూస్తాను, మిగిలిన కథ అంతా నేను నడిపిస్తాను అంటాడు. సరే అని చెప్పి అప్పుడు బేరర్ తోటి వచ్చి శివ వచ్చి వాళ్ళకి ఎంత కావాలో అంత మంది నేను డబ్బులు కడతానంటాడు సందీప్ ఫ్రెండ్ శివ. అప్పుడు సరే అని వెళ్ళిపోతాడు. ఈలోపు ఏంట్రా నువ్వే నా దగ్గర వంద రెండు వందలకి మందు తాగేవాడివి, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఎలాగొచ్చాయిరా నాకు మందు వేయించడానికి అంటాడు సందీప్. చెప్పాను కదరా మా అమ్మ వాళ్ళు ఇల్లు ఇచ్చారు, ఆ ఇల్లు నేను అను అనుభవించకుండా నా అక్క చెల్లెళ్ళు అడ్డు పెట్టారు. అప్పుడు నేను ఒక అతన్ని ఒక అతన్ని అప్రోచ్ అయ్యాను, అతనే నన్ను రక్షించాడు, అతనే దేవుడు అంటే ఒరే ఆ దేవుడిని మాకు కూడా పరిచయం చేయరా, మే మాకు కూడా పని ఉంది అతనితో అంటే సరే ఇక్కడే ఉన్నాడని చెప్పి సార్ అని పిలిస్తే వస్తాడు భద్రం. ఏమండి దేవుడు గారు నమస్తే అండి, మా వాడికి ఎలాగ హెల్ప్ చేశారో మాకు కూడా హెల్ప్ చేయండి అంటే ఏంటి కథ అని అడుగుతాడు భద్రం. అప్పుడు చెప్తాడు సందీప్, అంటే మా అన్నయ్య మాకు ఆస్తంతా రాశాడు, కానీ మా వదిన మేము అనుభవించకుండా కండిషన్ పెట్టింది, రామలక్ష్మి సంతకం పెడితేనే మేము ఆస్తి అమ్ముకోవడానికి వీలు ఉంటుంది, అది మా అమ్మ వెళ్ళి అడిగింది, అయినా కూడా రామలక్ష్మి పెట్టనన్నదనే విషయాలన్నీ చెప్తుంది. సరే ఇప్పుడు మీరు తాగి ఉన్నారు కదా పొద్దున మాట్లాడుకుందాం మీ మ్యాటర్ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు భద్రం. అక్కడి నుంచి దూరం నుంచి చూసి సందీప్ చాలా అమాయకుడిలా ఉన్నాడు, వీడిని పడేసి మొత్తం ఆస్తినంతా నేను రాయించుకుంటాను అని అనుకుని అక్కడ నుండి మనసులో అనుకుని భద్ర వెళ్ళిపోతాడు. కట్ చేస్తే కింద చాప వేసుకుని దిండు వేసుకుని పేపర్ చదువుతా దోమలు కొట్టుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి వస్తుంది, కాయిల్ వెలిగిస్తుంది, మాస్కిటో కాయిల్ వెలిగించి, ఏమండి ఏంటి దోమలు కుడుతున్నాయంటే, అవును చాలా దోమలు ఉన్నాయి రామలక్ష్మి అంటే, ఇంకొప్పుడు మాస్కిటో కాయిల్ వెలిగించాను కదా, మీరు తెల్లవాళ్ళు హ్యాపీగా పడుకోవచ్చు, మీ దగ్గరికి ఏ దోమ రాదు అని చెప్తుంది. అప్పుడు మాస్కిటో కాయిల్ తీసుకుంటాడు అనమాట చేతికి. మీకు విషయం తెలుసా, మా అమ్మమ్మ నాకు చిన్నప్పుడు దోమల కథ చెప్పింది, అది చెప్పనా అంటాడు. ఏంటి రామలక్ష్మి, నేను దేవుడి కథలు విన్నాను, నీతి కథలు విన్నాను, జంతువుల కథలు విన్నాను, కానీ కొత్తగా ఈ దోమల కథ ఏంటి అంటాడు సీతాకాంత్. అవునండి మా అమ్మమ్మ చెప్పింది, ఇందులో ఒక జీవిత సత్యం కూడా ఉంది ఈ దోమల కథలో అంటది. ఏంటి చెప్పు అంటది. అంటే దోమలు ఉన్నాయి కదా, అవి మన చెవుల దగ్గరికి వచ్చి బాగా సౌండ్ చేస్తుంది. అలాగే కొంత మనుషులు దోమల్లాగే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలాగే మన విషయాలన్నీ కూడా బయట చెప్తారు బయట చెప్తారనమాట. అంటే బాగానే పోల్చేవే దోమలతో మన మనుషుల్ని. అదే మరి ఆ దోమలు మనకి ఫ్రెండ్స్ బంధువులు అన్నట్టు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఆ దోమలు మనల్ని ఇలా ఇలా కుట్టేస్తూ ఉంటాయి కదా, అలాగే కొంతమంది మనుషుల్ని మనుషులు వాళ్ళు ప్రవర్ వాళ్ళ చేష్టలతోటి అలాగే మనల్ని బాగా ఇలాగ బాధతోటి దోమలు ఎలా కుట్టేస్తాయో అలాగే చాలా మనల్ని కుట్టేస్తూ వేధిస్తూ ఉంటారనమాట బంధువులు వాళ్ళు. అంటే ఆ దోమలు మనుషులతో పోల్చిందనమాట. అప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్ వాళ్ళ అమ్మ మాటలు. నీ మొగుడు నా సవతి కొడు సవతికి పుట్టినవాడు, నాకు పేగును తెంచుకున్న పుట్టిన సందీపే నాకు ఇష్టం, నీ మొగుడు నాకు ఇష్టం లేదు, నీ మొగుడంటే నాకు అసహ్యం, అలాగే నా నేను నా కడుపును బిడ్ నా కడుపును పుట్టిన బిడ్డలు మాత్రమే ఈ ప్రాపర్టీ ఈ ఆస్తి ఎంజాయ్ చేయాలి అనే మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. ఏంటండి ఎక్కడికో వెళ్ళిపోయారేంటి నేను కథ చెప్తుంటే దోమల కథ అంటది రామలక్ష్మి. లేదు రామలక్ష్మి, ఎందుకు అని అంటే నిజంగానే మనుషుల గురించి ఇప్పుడు తెలుసుకున్నాను నేను, అలాంటి మనుషులు ఉంటారు మనల్ని బాగా బాధ పెట్టి. సరే ఇప్పుడు మన కాయిల్ చేతికి తీసుకుంటాడు మాస్కిటో కాయిల్. ఈ కాయిల్ లాగా మనం వాళ్ళెవ్వరిని దగ్గరికి రానివ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు దోమలు ఈ మాస్కిటో కాయిల్ని వల్లే కదా దోమలు రావట్లేదు, అలాగే మనం కూడా మాస్కిటో కాయిల్లా తయారయ్యి ఈ దగ్గరికి ఎవరిని దుర్మార్గులను ఎవరిని మన దగ్గరికి రానివ్వకూడదు అని అంటాడు. ఈలోపు వాళ్ళిద్దరూ నిజమేనండి అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మితో సీతాకాంత్ అంటాడు, రామలక్ష్మి నేను పెద్ద ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఏదో మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యి చిన్నింటి నుంచి పెద్దింటికి తీసుకెళ్ళిపోతాను రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. వద్దండి, నాకు ఈ బస్తీలు అలవాటే, ఇలాంటి చిన్నిల్లులు ఇలాంటి వాతావరణం నాకు ఇష్టమే, మీరేమి నా గురించి మీరేమీ బాధపడొద్దు. మనం ఎక్కువ ఉన్నప్పుడు ఎలా బతికాము అనేది కాదండి, మనం ఉన్నంతలో ఎలా బతకాలి అనేదే ముఖ్యమండి అని చెప్పి చెప్తూ ఉంటుంది వాళ్ళ ఆయనకి రామలక్ష్మి. నవ్వుతూ ఉంటాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.